ప్రార్థన. పరలోకమందున్న మమ్మల్ని కన్న తండ్రి, దయగలిగిన మా దేవ, కృపగలిగిన మా తండ్రి, సకల యుగములలో రాజు ఉన్న మా దేవ, సర్వశక్తిమంతుడు అయిన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు, శక్తి కలిగిన ఉన్నతమైన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి, మరింతవరకు మమ్ములను మా కుటుంబాలను కాచి కాపాడి సజీవులుగా ఉంచి తండ్రి, ఈ సాయంకాలం వేళ మీ పిల్లలమైన మేము ఈ గుడిమెల్లంక గ్రామంలో చిన్న మందగా కూడుకుని తండ్రి, మీ పరిశుద్ధ గ్రంథంలో నుండి నాయన కొన్ని మాటలను మేమందరము నేర్చుకోవటానికి, వాటి ప్రకారంగా నడుచుకోవటానికి మీరు మాకిచ్చిన గొప్ప అవకాశమును బట్టి, ధన్యతను బట్టి క్రీస్తు వారి పేరట మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. మీ దాసుడునైన నేను మీ పక్షముగా నిలబడి తండ్రి, మీ గ్రంథములో నుండి కొన్ని మాటలను మీ పిల్లలకు ఉపదేశించటానికి సిద్ధపడుతూ ఉండగా చెప్పగలిగే మంచి సమయోచితమైన జ్ఞానమును మీ ఆత్మ సహాయము నాకు అందించండి తండ్రి. వినుచున్న మీ పిల్లలకు అర్థం చేసుకునే మనసును, గ్రహించే హృదయమును దయచేయండి నాయన. మీ మాటలు తండ్రి కేవలం విని విడిచిపెట్టు వారంగా ఉండకుండా విన్న మాటలను అర్థం చేసుకుని గ్రహించి ఆ మాటలకు లోబడి మీకు భయపడి మిగిలిన మా శేష జీవితం అంతా కూడా వాక్యానుసారంగా ఆత్మానుసారంగా బ్రతుకుతూ మీరిచ్చే పరలోక రాజ్యానికి మేమందరం చేరుకోవడానికి సహాయం చేయమని, కృప చూపించమని, దయ చూపించమని మీ ప్రియకుమారుడును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన ఉన్నతమైన శక్తి కలిగిన నామమును బట్టి చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. కూడి వచ్చినటువంటి సహోదరి సహోదరులందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. అంత బాగున్నారు కదమ్మా, సంతోషం. ఈరోజు ఒక మంచి పాఠాన్ని మనం నేర్చుకుందాం. ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠం పేరు దావీదు గారి ఉపవాసం. దావీదు గారి ఉపవాసం అనే పాఠాన్ని నేర్చుకుందాం ప్రియులారా. దావీదు గారి ఉపవాసం. ప్రియమైన దేవుని పిల్లలారా, దావీదు గారు మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి. దావీదు గారు ఎక్కడో గొర్రెలు కాసుకుంటున్న వ్యక్తిని దేవుడు ప్రేమించి ఆయనను ఇశ్రాయేలీల మీద రాజుగా నీ నియమించడం అనేది జరిగింది. మనందరికీ తెలిసిన విషయమే. అయితే దావీదు గారు రాజు అయిన తర్వాత వసంతకాలంలో యుద్ధాలు జరుగుతున్న సమయంలో ఈయన యుద్ధానికి వెళ్లకుండా మిద్దె మీద నడుస్తూ ఉన్నప్పుడు స్నానం చేస్తున్నటువంటి ఒక స్త్రీ ఈమెకు కనబడటం జరుగుతుంది. ఆమె ఎవరు, ఏంటి ఆమె అని ఆమె వివరాలు తెలుసుకుని రమ్మన్నప్పుడు ఆమె పలానా పలానా ఆయనకు భార్య అని, పలానా వాళ్ళ కుమార్తె అని ఆమెకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఆయనకి తెలియపరిచిన తర్వాత దావీదు గారు ఆమెతో పాపం చేసిన తర్వాత ఆమె గర్భవతిని అని చెప్పి తెలియచేయటం, ఆ తర్వాత దేవుడు నాతాను ప్రవక్తను పంపించటం, పంపించి ఒక ఉపమానం చెప్పించటం, తర్వాత దావీదు గారికి ఆ ఉపమానం తన గురించే చెప్పించాడనే సంగతి అర్థం అవటం, ఇదంతా మనందరికీ తెలిసిన విషయమే. ఆ నాతాను గారి ప్రవక్తతో దావీదు గారు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి మన బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి చూడగలిగితే, సమూయేలు గారు రాసిన రెండో గ్రంథము పన్నెండో అధ్యాయము, సమూయేలు గారు రాసిన రెండో గ్రంథం పన్నెండో అధ్యాయము పదమూడో వచనాన్ని జాగ్రత్తగా చూడండి పిల్లలు. సమూయేలు గారు రాసిన రెండో గ్రంథము పన్నెండో అధ్యాయం పదమూడో వచనం.
నేను పాపము చేసి తినని
నేను పాపము చేసి తినని దావీదు నాతానుతో అనగా, ఏమండి, నేను పాపము చేసి తిని అని దావీదు గారు నాతానుతో చెప్పారట.
దావీదు నాతానుతో అనగా, నాతాను నీవు చావకుండునట్లు
నాతాను నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను.
యెహోవా నీ పాపమును పరిహరించెను పరిహరించెను
దావీదు గారు ఎప్పుడైతే నేను పాపం చేశానని నాతాను అనే ప్రవక్త దగ్గర ఒప్పుకున్నారో వెంటనే నాతాను ప్రవక్త ఏం చెప్తున్నాడు?
నీవు చావకుండునట్లు
నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను.
యెహోవా నీ పాపమును పరిహరించెను.
అసలు నువ్వు చేసిన పాపానికి నువ్వేమైపోవాలి? నువ్వు చచ్చిపోవాలి. నువ్వు మరణానికి పాత్రుడు నువ్వు. ఎందుకంటే ఆ ముందే ఒక ఉపమానం చెబుతాడు. ఏంటో ఉపమానం అంటే, ఒకానొక పట్టణం ఉంది. ఆ పట్టణంలో ఒక ఐశ్వర్యవంతుడు ఉన్నాడు, ఒక దరిద్రుడు ఉన్నాడు. ఐశ్వర్యవంతుడికి చాలా గొర్రెలు ఉన్నాయి. ఈ దరిద్రుడికి ఒకే ఒక గొర్రె ఉంది. ఆ గొర్రెని ఎలా పెంచుకుంటున్నాడంటే అతను చాలా అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు. పెంచుకుంటున్నప్పుడు ఆ గొర్రె ఎలా ఉంటుందంటే వాళ్ళ ఇంట్లో తనకి ఒక కుమార్తెలాగా ఉంటుందంట. అతని చేతి ముద్దలు తింటూ అతని పక్కలో పడుకుంటూ ఒక కుమార్తెలాగా ఉంటుందంట. అయితే ఐశ్వర్యవంతుని ఇంటికి ఒక బంధువు వచ్చాడట. బంధువు వచ్చినప్పుడు ఐశ్వర్యవంతుడు తనకున్నటువంటి వందలాది వేలాది గొర్రెల్లో ఒక గొర్రెను మరి వధించి అతనికి ఆహారంగా పెట్టకుండా ఈ దరిద్రుడికి ఉన్నటువంటి ఆ గొర్రెను పట్టుకుని ఆ ఐశ్వర్యవంతుడి ఇంటికి వచ్చినటువంటి బంధువుకి వండి వడ్డించి ఆహారంగా పెట్టాడట. అప్పుడు దావీదు గారు ఏం చెప్తారా మా ఆ సందర్భం విన్న తర్వాత, నిశ్చయముగా ఆ మనుషుడు మరణమునకు పాత్రుడు అంటాడు. అప్పుడు నాతాను ప్రవక్త ఏమంటాడంటే, వెంటనే ఆ మనుషుడు నీవే అంటాడు. ఆ మనుషుడు ఎవరో కాదు, నీవే అని చెప్పిన తర్వాత అప్పుడు దావీదు గారు అంటున్నారు ఈ మాట పదమూడవ వచనంలో ఏమంటున్నారంటే, నేను పాపము చేసి తిని, నేనేం చేశాను? పాపము చేసి తిని. ఎవరితో చేశాడు? ఉరియా భార్యతో చేశాడు, బత్షెబాతో చేశాడు పాపం. ఏమండి, పొరుగువాని భార్యతో పాపం చేశాడు. పాపం చేశాను అని అనగా నాతాను ప్రవక్త గారు ఏమంటున్నారు?
నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును నీ పాపమును పరిహరించి పరిహరించి
నీవు చావకుండునట్లు యెహోవా నీ నిన్ను నీ పాపమును పరిహరించెను. నువ్వు చావకుండునట్లు దేవుడు ఏం చేశాడంటే నీ పాపాన్ని క్షమించాడు అన్నాడు. దేవుడు క్షమించాడు కాబట్టి నువ్వు చావకుండా బ్రతికున్నావు, లేకపోతే దేవుడు నిన్ను చంపేసి ఉండేవాడు అని చెప్పాడు.
అయితే ఈ కార్యము వలన
అయితే ఈ కార్యము వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలుగజేసేతివి.
యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలుగజేస్తివి కలుగజేస్తివి.
ఈ కార్యం వలన నువ్వేం చేసావో తెలుసా? దేవుని శత్రువులు దేవుణ్ణి దూషించే విధంగా నువ్వు ఈ కార్యాన్ని చేసావు. ఏమండి, ఇప్పుడు క్రైస్తవులమైనటువంటి మనం ఏదైనా ఒక చెడ్డ పని చేసాం అనుకోండి, ఆ అపకీర్తి ఎవరికి వెళ్తుందో తెలుసా అండి? ఏమండి, ముందు దేవునికి వెళ్ళిపోద్ది. ఇలా బైబిల్ పెట్టుకుని వెళ్ళిపోతారండి, పెద్ద ప్రార్థనలు అంటారు, పరిశుద్ధత అంటారు, పవిత్రత అంటారు, నీతిగా బతకాలంటారు, యథార్థంగా బతకాలంటారు. కానీ వీళ్ళు చూడండి ఎలాంటి పనులు చేస్తున్నారు, ఇలా చేయమన్నాడా వీళ్ళు దేవుడు అని వెంటనే మనం చేసినటువంటి ఆ నీచ నికృష్టమైనటువంటి ఆ కార్యక్రమాన్ని బట్టి ఎవరిని దూషిస్తున్నారు? ఏమండి, దేవుణ్ణి దూషిస్తున్నారు. మనల్ని దూషించినా పర్వాలేదు, మనం చేసినటువంటి చెడ్డ పనులు బట్టి, మనం చేసినటువంటి వాక్య విరుద్ధమైన కార్యక్రమాలను బట్టి, మనం చేసిన నీచ నికృష్టమైన కార్యక్రమాలను బట్టి మనం నమ్ముకున్నటువంటి దేవుణ్ణి దూషిస్తున్నారు. అలా ఎవరు చేశారండి ఇక్కడ? దావీదు గారు చేశారు. అయితే ఆ పదం అందరూ చూడాలి.
అయితే ఈ కార్యము వలన యెహోవాను
అయితే ఈ కార్యము వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలగజేసేదివి.
ఆయన కలుగజేసి
ఆయన శత్రువులకు నువ్వేం చేసావు? గొప్ప అవకాశాన్ని కలగజేసావు. ప్రియమైన దేవుని వాళ్ళరా, నువ్వు చేసినటువంటి భయంకరమైన పాపాన్ని బట్టి దేవుణ్ణి దూషించటానికి నువ్వు కొంతమందికి అవకాశాన్ని కల్పించావు అని నాతాను ప్రవక్త గారు చెబుతూ, గనుక నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చచ్చునని దావీదుతో చెప్పి తన ఇంటికి వెళ్ళెను.
నీకు పుట్టిన నిశ్చయముగా చచ్చునని దావీదుతో చెప్పి తన ఇంటికి వెళ్ళి
గనుక నీకు పుట్టినటువంటి బిడ్డ నిశ్చయముగా చచ్చునని దావీదుతో చెప్పి.
పుట్టిన బిడ్డ
అంటే దావీదు గారికి బత్షెబ గారికి పుట్టినటువంటి బిడ్డ ఇప్పుడు ఏమైపోతుంది? చచ్చిపోబోతుంది. ఎందును బట్టి? ఎవరిని బట్టి? దావీదు గారు బత్షెబ గారితో చేసినటువంటి పాపాన్ని బట్టి. అంతే కదండి? అంతేనా? ఈ సందర్భాన్ని ఒక ఆయన చెబుతూ, మీ అందరికీ తెలుసు, ఆయన ఆయన ఏమంటున్నాడంటే, దావీదు గారి పాపాన్ని ఆల్రెడీ క్షమించేశాడు కదా, కాబట్టి దావీదు గారు చేసిన పాపాన్ని బట్టి తన బిడ్డని చంపాల్సిన అవసరం దేవునికి ఏముంది? దేవుడు మామూలుగా క్యాజువల్గా చంపుతున్నాడు అని చెప్తున్నాడు. ఈ సందర్భాన్ని బట్టి దేవుడు అంటే నార్మల్గా దావీదు గారికి బత్షెబ గారికి పుట్టినటువంటి బిడ్డని ఆయన మామూలుగా చంపుకుంటున్నాడంట. ఏమండి, ఈయన పెద్ద సేవకుడు, మీ అందరికీ తెలుసు, పేరు చెబితే బాగుండదు. ఏమండి ప్రియమైన దేవుని వాళ్ళరా, అయితే అని అంటున్నాడు చూడండి. అయితే ఈ కార్యం వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలుగజేసి గనుక నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చచ్చునని దావీదుతో చెప్పి తన ఇంటికి వెళ్ళెను.
ఆయన నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా దావీదుతో చెప్పి
గనుక అనే పదం చూడండి, గనుక. ఏమండి ప్రియమైన దేవుని పిల్లలరా, ఆ అబ్బాయి చాలా మంచోడండి కానీ అన్నామనుకోండి, ఏదో ఉందని అర్థం, అంతేనా? ఆ అమ్మాయి అండి చాలా మంచిదండి కానీ అన్నారంటే ఏదో ఉంది, చిన్న మిస్టేక్, అంతే కదా? ఏమండి గనుక అంటున్నాడంటే, గనుక నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చచ్చునని దావీదుతో చెప్పి తన ఇంటికి వెళ్ళెను. అంటే నువ్వు చేసినటువంటి చెడ్డ పనిని బట్టి నీకు పుట్టినటువంటి బిడ్డ నిశ్చయముగా చచ్చునని చెప్పి తన ఇంటికి వెళ్ళెను. అప్పుడు ఏం చేస్తున్నారు చూడండి, యెహోవా ఉరియా భార్య దావీదునకు కనిన బిడ్డను మొత్తినందున అది బహు జబ్బు పడెను.
యెహోవా ఊరియా భార్య దావీదునకు బిడ్డను మొత్తినందున ఆయన బహు జబ్బుపడెను.
ఇక్కడ బాగా వినాలి, యెహోవా మాట్లాడుతున్నాడు. ఉరియా భార్య దావీదునకు కనిన బిడ్డను మొత్తినందున. ఎవరి భార్య అంటున్నాడు? దావీదు భార్య కాదు ఈవిడి. ఏమండి, తర్వాత దావీదుకు భార్య అయింది. ఏమండి, తర్వాత ఉరియాని యుద్ధం రద్దీగా జరుగుతున్న చోట పెట్టి కొట్టబడినట్లుగా చంపించి, అసలు ఇదొక పాపం అనుకుంటే మరి అదొక పాపం మరలా. ఏమండి, తన బా బత్షెబాతో పాపం చేయటమే పెద్ద పాపం అనుకుంటే, ఏమండి, మరల బత్షెబా భర్తను ఏం చేశాడు? ఉరియా గారిని యుద్ధం రద్దీగా జరుగుతున్న చోట ముందు పెట్టి కొట్టబడినట్లుగా ఒక లెటర్ రాసి, ఆ లెటర్ ఎవరికి ఇచ్చి పంపించాడు? మళ్ళీ ఆయనకే ఇచ్చి పంపించాడు. తన మరణ శాసనాన్ని తానే తీసుకెళ్ళాడు. ఏమండి, ఉరియా భార్య అన్నాడు చూడండి. యెహోవా ఊరియా భార్య దావీదునకు కనిన బిడ్డను మొత్తినందున అది బహు జబ్బు పడిను.
జబ్బుపడెను.
ప్రియమైన దేవుని వాళ్ళారా, అంటే దావీదు గారు బత్షెబా గారు చేసినటువంటి పాపాన్ని బట్టి పుట్టినటువంటి ఆ బిడ్డ ఉంది చూసారా, ఆ బిడ్డని దేవుడు ఏం చేశాడట? మొత్తాడట. మొత్తినప్పుడు బహు జబ్బు పడిందట, జబ్బు పడింది.
దావీదు ఉపవాసముండి లోపలికి పోయి రాత్రి అంతయు నేలపడి నేలపడి ఉండి బిడ్డ కొరకు దేవుని బతిమాలగా
దావీదు ఉపవాసముండి లోపలికి పోయి రాత్రి అంతయు నేలబడి నేలపడి ఉండి బిడ్డ కొరకు దేవుణ్ణి బతిమాలగా. దావీదు గారు ఏం చేశారట? ఉపవాసం ఉన్నాడట. లోపలికి పోయి రాత్రి అంతయు నేలపడి ఉండి బిడ్డ కొరకు దేవుణ్ణి బతిమాలగా. ఏమండి, రాజుగారు కదా, రాజుగారైనా సరే ఆయన నేల మీద పడి ఆ బిడ్డ కోసం రాత్రి అంతా బ్రతిమాలుకున్నాడట. అంటే నిద్రపోలేదు ఇంక రాత్రి అంతా కూడా. రాత్రి అంతా బ్రతిమాలుకుంటే ఇంటిలో ఎన్నికైన వారు లేచి అతని నేల నుండి లేవనెత్తుటకు వచ్చిరి కానీ అతడు సమ్మతింపక వారితో కూడా భోజనం చేయక ఉండెను.
ఇంటిలో ఎన్నికైన వారు లేచి అతనిని నేల నుండి వచ్చిరి గాని అతడు సమ్మతింపక వారితో కూడా భోజనము చేయక ఉండెను.
ఇంట్లో కొంతమంది ఎన్నికైన వారు, ఏమండి, అంటే దావీదు గారితో డైరెక్ట్గా మాట్లాడే వాళ్ళు కొంతమంది ఇంట్లో ఉంటారు కదా, అలాంటి వాళ్ళు వచ్చి ఆయన్ని లేపి ఆయనకు భోజనం పెట్టడానికి ప్రయత్నం చేశారట. ఏమండి, దావీదు గారిని లేపి ఆయనకు భోజనం పెట్టడానికి ప్రయత్నం చేశారు. అంటే ఈయన ఏ ప్రార్థన చేస్తున్నాడు అనమాట? ఉపవాస ప్రార్థన చేస్తున్నాడు. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడు. అయితే కొంతమంది వచ్చి ప్రార్థన ఆపి భోజనం పెట్టడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళ మాట వినలేదట.
ఏడవ దినమున బిడ్డ చావగా
ఏడవ దినమున బిడ్డ చావగా, అంటే ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నాడు? ఏడు రోజులు ఉపవాసం ఉన్నాడు. ఏమండి, ఏడు రోజులు ఉపవాసం అంటే చిన్న విషయం కాదు. ఏమండి, ఒక్క రోజు ఉపవాసం ఉండడానికే మనం చాలా బాధపడుతూ ఉంటాం. ఒక పూట ఉపవాసం ఉండడానికే గజగజలాడిపోతూ ఉంటారు మన వాళ్ళు. అలాంటి దావీదు గారు ఏడు రోజులు ఉపవాసం ఉన్నాడట. ఏడవ దినమున బిడ్డ చావగా, బిడ్డ ప్రాణముతో ఉండగా మేము అతనితో మాట్లాడినప్పుడు అతడు మా మాటలు వెనక ఉండెను.
బిడ్డ ప్రాణముతో ఉండగా మేము అతనితో మాట్లాడినప్పుడు మాట్లాడినప్పుడు అతడు మా మాటలు వినకయుండెను.
బిడ్డ ప్రాణంతో ఉన్నప్పుడు మేము మాట్లాడినా కూడా మా మాట వినలేదు. దావీదు గారు విన్నాడండి? వినలేదు. బిడ్డ ప్రాణంతో ఉన్నప్పుడే మా మాట వినలేదు, ఇప్పుడు బిడ్డ ప్రాణం పోయిందని చెబితే తనకు తాను హాని చేసుకుంటాడేమో అనుకుంటున్నారు చూడండి వాళ్ళు.
ఇప్పుడు బిడ్డ చనిపోయినని మనము అతనితో చెప్పిన యెడల తనకు తాను హాని చేసుకునేమో అనుకుని దావీదు సేవకులు బిడ్డ చనిపోయెనను సంగతి అతనితో చెప్పగా,
ఇప్పుడు బిడ్డ చనిపోయినని మనం అతనితో చెప్పిన ఎడల తనకు తాను హాని చేసుకునేమో అనుకుని దావీదు సేవకులు బిడ్డ చనిపోయిన సంగతి అతనితో చెప్ చెప్ప వెరచిరి.
అయితే దావీదు తన సేవకులు
అయితే దావీదు తన సేవకులు గుసగుసలాడుట చూచి బిడ్డ చనిపోయిన సంగతి గ్రహించి, ఏమండి, వాళ్ళు తనకేమైనా హాని చేసుకుంటాడేమో అని ఆ సంగతి దావీదు గారికి చెప్పలేదట.
బిడ్డ చనిపోయెనను సంగతి
చెప్పకపోయేసరికి వీళ్ళందరూ గుసగుసలు ఆడుకుంటున్నారట. గుసగుసలు ఆడుకుంటున్నప్పుడు దావీదు గారికి అర్థమైపోయింది, ఏమని? బిడ్డ చనిపోయి ఉంటుంది, అందుకే వీళ్ళు గుసగుసలు ఆడుకుంటున్నారు. ఏమండి ప్రియమైన దేవుని వాళ్ళరా, ఎప్పుడైనా సరే ఒక వ్యక్తిని మనం హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత ఆ వ్యక్తిని ఇక్కడ కాదు మీరు వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళిపోండి అంటారు కదా, రాజమండ్రి కానీ కాకినాడ కానీ తీసుకుపోండి అంటారు. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత ఇక్కడ కాదు వైజాగ్ కానీ విజయవాడ కానీ హైదరాబాద్ కానీ తీసుకుపోండి అన్నారు అనుకోండి. అలా తీసుకెళ్తున్నప్పుడు వీళ్ళు పేషెంట్ పేషెంట్ తాలూకా బంధువులు మాట్లాడుకుంటున్నప్పుడు పేషెంట్ ఏమనుకుంటాడు? ఏమండి అంటే నా పని అయిపోయింది, ఈ హాస్పిటల్ అన్నీ తిప్పుతున్నారంటే ఇక్కడ ఎక్కడ కూడా జాయిన్ చేసుకోవాలంటున్నారనమాట, అంటే నేను చచ్చిపోతాను అని అతనికి అర్థమైపోద్ది వీళ్ళు ఆడుకునే గుసగుసలను బట్టి. అంతే కదండి. బయట ఉన్నటువంటి ఈ దావీదు గారి కుటుంబ సభ్యులు మాట్లాడుకుంటున్నారట. వారు మాట్లాడుకుంటున్న గుసగుసలను బట్టి దావీదు గారికి ఏమర్థమైంది? బిడ్డ చనిపోయాడు అని గ్రహించి ఏం చేశాడో చూడండి.
బిడ్డ చనిపోయేనా
బిడ్డ చనిపోయినా అని తన సేవకులను అడగగా వారు చనిపోయినని సేవకులను పిలిచాడు, అడిగారు, చనిపోయిందా బిడ్డ అంటే చనిపోయింది.
అని తన సేవకులను అడగగా వారు
అప్పుడు ఏం చేస్తున్నాడు చూడండి.
అప్పుడు దావీదు
అప్పుడు దావీదు నేల నుండి లేచి స్నానము చేసి తైలము పూసుకొని వేరు వస్త్రములు ధరించి యెహోవా మందిరములో ప్రవేశించి మ్రొక్కి తన ఇంటికి తిరిగి వచ్చి భోజనము తెమ్మనగా వారు వడ్డించిరి.
స్నానం చేసి తైలము పూసుకొని వేరు వస్త్రము యెహోవా మందిరంలో ప్రవేశించి మ్రొక్కి తన ఇంటికి తిరిగి వచ్చి భోజనము తెమ్మనగా వారు వడ్డించి.
ఏం ఏం చేశాడట?
అప్పుడు
ఏమండి, బిడ్డ చనిపోయిందని తెలుసుకున్నాడు, వెంటనే నేల నుండి లేచాడు, స్నానం చేశాడు, తైలం పోసుకున్నాడు, వేరే వస్త్రాలు ధరించుకున్నాడు, యెహోవా మందిరమునకు ప్రవేశించి మురుక్కి.
నేల నుండి స్నానం తైలము పూసి వేరే వస్త్రము యెహోవా మందిరమునకు ప్రవేశించి మ్రొక్కి
ఆ పదం చాలా ఇంపార్టెంట్. ఏమండి, బిడ్డ చనిపోయిన తర్వాత ఏమండి ఎవరైనా మళ్ళా దేవుని మందిరానికి వెళ్ళి మొక్కాలి అనే ఆలోచన వస్తుందండి ఎవరికైనా? ఏడు రోజులుగా నేల మీద పడి ఉండి ఉపవాసంతో ప్రార్థన చేసి దేవుని బ్రతిమాలుకున్నా కూడా దేవుడు కరుణించినప్పుడు, దేవుడు కాపాడినప్పుడు మరలా స్నానం చేసి వేరే వస్త్రాలు వేసుకుని దేవుని మందిరానికి వెళ్ళి మొక్కాలి దేవునికి అనే ఆలోచన ఎవరికైనా వస్తుందండి? ఏమండి, నాకు తెలిసి ఎవరికి రాదండి. ఏమండి, కుటుంబంలో ఎవరికైనా బాగోలేనప్పుడు ప్రార్థన చేస్తాం కదా, మన ప్రార్థన విని దేవుడు కాపాడాడు అనుకోండి, దేవుడు చాలా కాపాడాడని అంటాం. అదే ఒకవేళ కాపాడకపోతే ఏమండి, కాపాడకపోతే దేవుని మీద కోపం ఇస్తారు కొంతమంది. దేవుని బ్రతిమాలుకున్నాను నేను, దేవుడికి ఎంతగానో ప్రార్థన చేశాను, కానీ నా ప్రార్థన వినలేదు, మా కుటుంబంలో పలానా వాళ్ళని కాపాడలేదని కొంతమంది కోపగించుకేవారు ఉన్నారు. చర్చికి రావటం మానేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, కానీ ఇక్కడ దావీదు గారు దేవుని మీద కోపగించుకోలేదు, దేవుని మందిరానికి వెళ్ళి మొక్కటము మానలేదు. చూడండి, ఆ సమయంలో ఇంకా భోజనం కూడా చేయలేదు ఆయన. భోజనం కూడా చేయకుండా స్నానం చేశాడట, తైలం పోసుకున్నాడట, వేరే వస్త్రాలు వేసుకున్నాడట, దేవుని మందిరానికి వెళ్ళాడట, మొక్కి అప్పుడు ఇంటికి వచ్చి భోజనం తెమ్మన్నాడట.
భోజనం అప్పుడు అతడు భోజనము చేసెను.
అప్పుడు అతడు భోజనం చేసాను, భోజనం చేశాడట.
అతని సేవకులు బిడ్డ జీవముతో ఉండగా ఉపవాసముండి దాని కొరకు ఏడ్చుచుంటివి కానీ అది మరణమైనప్పుడు లేచి భోజనము చేసితివి.
అతని సేవకులు బిడ్డ జీవముతో ఉండగా ఉపవాసం ఉండి దాని కొరకు ఏడ్చుచుంటివి, కానీ అది మరణమైనప్పుడు లేచి భోజనం చేసేటివి.
నీవేలాగున చేయుట ఏమని దావీదును అడుగగా,
నీవెలాగును చేయుట ఏమని దావీదును అడగగా, బిడ్డ ప్రాణంతో ఉన్నప్పుడేమో నువ్వు భోజనం తినటం మానేసావు, బిడ్డ ప్రాణం పోయిన తర్వాత ఏమో నువ్వు భోజనం చేసావు, నువ్వు ఇలా ఎందుకు చేసావు అని అడుగుతున్నారట. ఏమండి, బిడ్డ ప్రాణంతో ఉన్నప్పుడు భోజనం మానేసావు, బిడ్డ ప్రాణం పోయిన తర్వాత ఏమో భోజనం చేసావు, ఇలా చేయటం ఏంటి నువ్వు అని అడిగినప్పుడు అప్పుడు దావీదు గారు చెప్తున్న అద్భుతమైన మాట చూడండి.
అతడు బిడ్డ ప్రాణంతో ఉన్నప్పుడు
అతడు బిడ్డ ప్రాణముతో ఉన్నప్పుడు దేవుడు నా యందు కనికరించి వాని బ్రతికించునేమని అనుకొని నేను ఉపవాసముండి ఏడ్చుచుంటిని.
దేవుడు నా యందు కనికరించి వాని బ్రతికించునేమో అనుకొని అనుకొని నేను ఉపవాసముండి ఏడ్చుచుంటిని.
ఏం చేశాడంట దావీదు గారు? బిడ్డ ప్రాణముతో ఉన్నప్పుడు దేవుడు నా యందు కనికరించి వాని బ్రతికించునేమో అనుకొని నేను ఉపవాసం ఉండి ఏడ్చుచుంటిని.
నా యందు కనికరించి వాని బ్రతికించు నేను ఉపవాసం.
ఏమండి, ఒకవేళ దేవుడు నా మీద కనికరించి తన కృప చూపించి, దయ చూపించి, ఒకవేళ నా బిడ్డని ఒకవేళ బ్రతికిస్తాడేమో అని నేనేం చేశానంటే ఉపవాసం ఉండి ఆయన బ్రతిమాలుకున్నాను, ఏడ్చాను. ఏమండి, బ్రతిమాలుకున్నాను, ఏడ్చాను. కానీ బిడ్డ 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 ప్రాణం దేవుడు కాపాడలేదు అని చెప్పి ఒక అద్భుతమైన మాట చెబుతున్నాడు చూడండి.
ఇప్పుడు చనిపోయాను కనుక నేనెందుకు ఉపవాసం ఉండవలెను ఉండవలెను వానిని తిరిగి రప్పించగలనా రప్పించగలనా నేను పోదును గాని వాడు నా యొద్దకు రాడని వారితో చెప్పెను.
ఇప్పుడు చనిపోయిన కనుక నేను ఎందుకు ఉపవాసము ఉండవలెను? వానిని తిరిగి రప్పించగలనా? నేను వాని యొద్దకు పోవుదును గాని వాడు నా యొద్దకు మరలా రాడని వారితో చెప్పెను. ఏమండి, ఎంత అద్భుతమైన మాట చూడండి ఇది. వానిని తిరిగి రప్పించగలనా? రప్పించగలడండి? రప్పించలేడు. దావీదు గారే కాదు, ఎవరో రప్పించలేరు. ఏమంటే మనం కూడా రప్పించలేం. నేను తిరిగి వానిని రప్పించగలనా?
నేను వాని
నేను వాని యొద్దకు పోవుదును కానీ వాడు నా యొద్దకు మరలా రాడని వారితో చెప్పాను.
మరలా రాడని రాడని వారితో చెప్పెను.
నేను ఉపవాసం ఉండి అలాగే ఏమీ తినకుండా ఏమీ తాగకుండా అలాగే ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను అనుకో, నేనేమైపోతాను? నేను కూడా చచ్చిపోయి నేను కూడా వాని దగ్గరికి వెళ్ళిపోతాను తప్ప వాడు నా దగ్గరికి రాడు అని చెప్తున్నాడు. అంతే కదండి. ఇప్పుడు చచ్చిపోయిన వాళ్ళ కోసం మనం ఆహారం తినడం మానేసి మనం అలా ప్రార్థన చేస్తా కూర్చున్నాం అనుకోండి, మనం ఏమవుతాం? మనం కూడా చచ్చిపోతాం. కాబట్టి చచ్చిపోయినోడు మన దగ్గరికి రాడు, మనమే వాళ్ళ దగ్గరికి వెళ్తాం. అదే చెప్పాడు ఇక్కడ. వారితో చెప్పాను. తరువాత దావీదు తన భార్య అయిన బత్షెబాను ఓదార్చి ఆమె యొద్దకు పోయి ఆమెను కూడగా ఆమె ఒక కుమారుని కనెను.
దావీదు తన భార్య బత్షెబను ఓదార్చి ఆమె యొద్దకు పోయి ఆమెను కూడగా ఆమె ఒక కుమారుని కనెను. దావీదు అతనికి పేరు పెట్టెను.
దావీదు అతనికి సొలొమోను అని పేరు పెట్టెను. ఏమంటే దావీదు గారు బత్షెబాను ఏం చేశారట? వాదార్చారట. వాదార్చి తర్వాత ఆమె దగ్గరికి వెళ్ళిన తర్వాత మరలా ఆమె గర్భవతి అయి కుమారుని కన్నది. అప్పుడు ఆమె ఏం పేరు పెట్టారట? సొలొమోను అని పేరు పెట్టారట. ఏమండి, సొలొమోను గారికి మరొక పేరు కూడా ఉంది. ఏంటా పేరు? కింద చెప్పాడు చూడండి. యెహోవా అతనిని ప్రేమించి నాతానను ప్రవక్తను పంపగా అతడు యెహోవా ఆజ్ఞను బట్టి యెదీద్యా అని అతనికి పేరు పెట్టెను.
నాతాను అను ప్రవక్తను పంపగా యెహోవా ఆజ్ఞను బట్టి యెదీద్యా అని అతనికి పేరు పెట్టెను.
నాతాను ప్రవక్తను పంపించాడట ఆ బిడ్డ దగ్గరికి. పంపించినప్పుడు నాతాను ప్రవక్త ఏం పేరు పెట్టాడు? యెదీద్యా. అంటే అర్థమైంది, పుట్టినోట్లు ఏమి ఇచ్చాడు చూడండి, యెహోవాకు ప్రియుడు.
యెహోవాకు ప్రియుడు.
ప్రియమైన దేవుని పిల్లలారా, దావీదు గారు తన బిడ్డ కోసం ఉపవాసం ఉన్నాడు.
కానీ దేవుడు ఆయన ఎంత ఉపవాసం ఉండి బ్రతిమాలుకున్నా కూడా, ఎంత ఏడ్చినా కూడా ఆయన మీద దయ చూపించలేదు, ఆయన కరుణించలేదు, ఆ బిడ్డని కాపాడలేదు. కాపాడాడండి? కాపాడలేదు. ఎందుకు అని మనం ఆలోచించగలిగితే దావీదు గారు చేసింది పాపం కాబట్టి. ఏమండి, మనం పాపం చేసి క్షమించమని అడిగితే, పాపం చేసి క్షమించండి, పాపం చేసి క్షమించండి అని అడిగితే క్షమిస్తాడా దేవుడు? క్షమించడు. ఏమండి, ఏదో తెలుసో తెలియకో ఏదో ఒకసారి పాపం చేసి దేవుని దగ్గరకు వచ్చి అడిగితే క్షమించే అవకాశం ఉందేమో కానీ, పాపం చేస్తూ మళ్ళీ క్షమించమని అడుగుతూ, పాపం చేస్తూ క్షమించమని అడిగితే ఆయనకు వేరే పని లేదండి దేవుడికి, ఇంకంతమాట క్షమిస్తూ ఉంటాడా? ఏమండి, ఇదే బాణీలో చాలామంది ఉన్నారు ఈరోజు క్రైస్తవ్యంలోనే. చాలామంది ఒక పక్క ఒక పక్కన పాపం చేస్తూ ఓ పక్కన మళ్ళీ దేవుణ్ణి క్షమించమని ప్రార్థనలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు ప్రియమైన దేవుని పిల్లలు. కనుక దావీదు గారు పాపమే, దావీదు గారు చేసినటువంటి ఆ పాపాన్ని బట్టి ఆయన ప్రార్థన ఆలకించలేదంటే, మనం చేస్తే ఒకవేళ మనం మన పాపాన్ని బట్టి మన ప్రార్థన ఆలకిస్తాడా అంటే మన ప్రార్థన కూడా దేవుడు ఆలకించడు. కాబట్టి దావీదు గారు ఎంత బ్రతిమాలుకున్నా, ఎంత ఏడ్చినా కూడా దేవుడు కరుణించలేదు, దయ చూపించలేదు. అంటే పాపం అంటే దేవునికి పరమ అసహ్యం. కాబట్టి పాపం చేయకుండా పరిశుద్ధులుగా ఉంటేనే దేవుడు ఇష్టపడతాడు, పరిశుద్ధులుగా ఉంటేనే పరిశుద్ధుల ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. కాబట్టి అందరూ కూడా పరిశుద్ధులుగా ఉండి పరిశుద్ధులుగానే ప్రార్థన చేయాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రార్థన. పరలోకమందున్న మమ్మల్ని కన్న తండ్రి, దయగలిగిన మా దేవ, కృప కలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు, శక్తి కలిగిన నామమునకు, ఉన్నతమైన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన తండ్రి. మరి ఇప్పటి వరకు మీ పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎన్నో విలువైన మాటలు మేము నేర్చుకున్నాం తండ్రి. దావీదు గారు చేసినటువంటి ఉపవాసాన్ని బట్టి, మరి దావీదు గారు మరి ఎంత బ్రతిమాలుకున్నా, ఎంత ఏడ్చినా, ఎంత మరి మిమ్మల్ని ప్రాధేయపడినా కూడా ఆయన ప్రార్థన మీరు వినలేదు, ఆయన బిడ్డ పట్ల మీరు కరుణ చూపించలేదు. అంటే దావీదు గారు చేసిన పాపాన్ని బట్టి మీరు ఆ బిడ్డ పట్ల కరుణి కరుణ చూపించలేదు, దావీదు గారి ప్రార్థన మీరు ఆలకించలేదని మేము గ్రహించుకున్నాం తండ్రి. కనుక మేము కూడా మరి పాపం చేస్తూ ప్రార్థన చేస్తే మీరు ఆలకించరనే సంగతిని గమనించుకొని మేము పాపం చేయకుండా పరిశుద్ధులుగా బ్రతుకుతూ మా ప్రార్థన చేస్తూ మీకు ఇష్టమైన పిల్లలుగా జీవిస్తూ మిమ్మల్ని మహింపరుస్తూ ఘనపరుస్తూ సంతోషపరుస్తూ మీరిచ్చే పరలోక రాజ్యాన్ని మేమందరము చేరుకునే విధంగా మేమందరము జీవించడానికి కావలసిన జ్ఞానమును, బుద్ధిని, వివేకమును మాకు అనుగ్రహించమని, మాకందరికీ కావాల్సిన ఆరోగ్యమును, శక్తిని, బలమును దయచేయమని, మా కుటుంబ సభ్యులందరినీ మీ కృపలో భద్రపరిచి బలపరిచి మీ చిత్తానుసారంగా నడిపించి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని మీ ప్రియ కుమారుడును మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన ఉన్నతమైన శక్తి కలిగిన నామమును బట్టి చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.